అవుతుంది. అందుకే ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో ఒక ఆమె ఉంది. ఆమె ఏం చేసింది? ఇంట్లోకి పని చేయడానికి పని ఎక్కువైపోతుంది, ఇంట్లో వాళ్ళు డబ్బు ఉన్న వాళ్ళు కనుక ఇంట్లో పని మనిషిని పెట్టుకుంది. ఆ పని మనిషి పాపం చిరిగిపోయిన బట్టలు ఉంటే మంచి బట్టలు ఇచ్చింది, ఆకలితో ఉంటే ఆహారం పెట్టింది. ఏమండి, ఆ పని మనిషిని పని మనిషిలా చూడలే, చెల్లెల్లా చూసుకుంటుంది. ఎలా చూసుకుంటుంది? చెల్లెల్లా చూసుకుంటుంది. ఆ పని మనిషి కూడా ఏమండి ఆ అక్కలాగే చూసుకుంటుంది. ఏమండి, ఇద్దరు బాగానే ఉన్నారు. కానీ ఒక టైం వచ్చింది. మనిషి బుద్ధులు ఎక్కడ బయటపడతాయంటే కుక్క బుద్ధి ముక్క దగ్గర, చెప్పండి అమ్మా, కుక్క బుద్ధి ముక్క దగ్గర, మనిషి బుద్ధి మనీ దగ్గర. ఎక్కడ? డబ్బు దగ్గర పడుతుంది. అందుకే ఏమండి, చాలా మంది కుటుంబాలు ఎక్కడ ఇడిపోతాయంటే డబ్బు దగ్గర ఇడిపోతుంటాయి. ఒక ఏమండి, తమ్ముడికి మంచి ఇల్లు కట్టుకున్నాడట, తమ్ముడు మంచి ఇల్లు కట్టుకున్నాడట, అన్నీ కూడా మంచి ఇల్లు కట్టుకున్నాడట. అమ్మ, తమ్ముడు మంచి ఇల్లు కట్టుకున్నాడు, అన్నీ కూడా బాగానే ఉంది కదా. అయితే అలా ఊర్లో ఒక చిన్న పాక కలిగిన స్థలం ఉందంట, ఇల్లు ఉందంట. ఆ ఇంటికి నాకు కావాలంటే నాకు కావాలని కోర్టుకు వేసుకున్నారట. కోర్టుకు వేసుకుంటే తమ్ముడికి ఇల్లు పోయింది, అన్నీ కూడా ఇల్లు పోయింది. ఎటు పోయిందమ్మా? ఎవరికి పోయింది? లాయర్లకు ఇచ్చేసుకున్నారు. లాయర్ చుట్టూ తిరిగి తిరిగి ఆ ఇల్లు పోయింది, ఈ ఇల్లు పోయింది. ఇప్పుడు ఇద్దరు రెండు ముక్కలు చేసుకొని, అన్నయ్య నేనెంత తప్పు చేశాను రా అన్నయ్య, తమ్ముడు నేనెంత తప్పు చేశాను రా అని ఇద్దరు పశ్చాత్తాపడుతున్నారంట. దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉందా? దర్జాగా దేవుడు రెండు ఇల్లులు ఇచ్చినప్పుడు ఆ ఇంట్లో ఉండి హాయిగా బతకడం మానేసి ఆ పల్లెటూరు వెళ్ళడం, ఆడు అందులో ఉండడం, దానికోసం ఏం చేశారు? కేసు వేసుకొని ఉన్నదంతా ఊడిపోయింది. దానికి ఎలాంటిదంటే కుక్కకు మాంసం దొరికిందంట. ఏంటమ్మా, కుక్కకు మాంసం దొరికిందంట. అది చిన్న బ్రిడ్జి మీదకి వెళ్ళి కింద నీళ్లు ఏమంటే ఉన్నాయంట. ఆ బ్రిడ్జి మీద ఇలా చూసిందంట. అప్పుడు ఏం కనపడ్డదట? నీటిలో మరో కుక్క ముఖం కనపడ్డదట. కుక్క ముఖం అంటే దాని ముఖమే. అది కనబడి ముక్క ఉందంట. అమ్మో, ఇంకో కుక్క ఎక్కడ వచ్చినట్టుంది, దాని నోట్లో కూడా ముక్క ఉంది, దాని నోట్లో ఉన్న మొక్కను నేను ఏం చేయాలా, తినేయాలని ఇలా చూసుకుని బౌ బౌ నడిచిందంట. నోట్లో ఉన్న మొక్క ఆ నీటిలో పడ్డదట. దీని అర్థం ఏంటి? పెద్దలు చెప్పారు ఇవన్నీ. దీని అర్థం ఏంటంటే నీకున్న దాంతో నువ్వు తృప్తి పడాలి, కానీ నువ్వు లేనిది ఎవరో ఉందనుకుని అది నువ్వేదో తీసుకుందామంటే అది నీకు రాక.